హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. సో ఈ రోజు వీడియో ఏంటి అంటే బ్యాంగిల్స్ కలెక్షన్ అనమాట. సో ఒక ఆర్డర్ నేనైతే కంప్లీట్ చేశాను. సో ఆ డిజైన్స్ ఎలా ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కానీ ఇవన్నీ కూడా చూపిద్దాం అనేసి ఈ బ్యాంగిల్ కలెక్షన్ వీడియో అయితే చేస్తున్నానండి. సో ఒకసారి బ్యాంగిల్స్ అన్నింటినీ కూడా చూద్దాం రండి. సో ఈ ఆర్డర్ వచ్చేసి మనకి గుంటూరు నుంచి అయితే ఇచ్చారనమాట. సో చూసారు కదా, ఇది వచ్చేసి మనం సీ గ్రీన్ అంటారు కదా, so sea green and purple combination లో చేసామండి. టోటల్ బ్యాంగిల్స్ వచ్చేసి 6 బ్యాంగిల్స్ వస్తాయి. 2 వచ్చేసి 2 కట్ బ్యాంగిల్స్, రిమైనింగ్ 4 వచ్చేసి 4 కట్ సింగిల్ లైన్ కుందన్ బ్యాంగిల్స్ అయితే వచ్చాయన్నమాట. నిజంగా చూడండి, కలర్ కాంబినేషన్ అయితే purple and sea green colour combination చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసరికి మీకు light green and dark blue colour కాంబినేషన్లో అయితే ఇలాగ తిలకం షేప్ కుందన్స్ని యూజ్ చేసి చేసాము. నిజంగా ఈ సెట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ మేడం ప్రతి ఒక్కటి కూడా మన దాంట్లో నుంచి చూసే సెలెక్ట్ చేసుకొని మనకి ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసరికి మీకు ceramic white and gold colour కాంబినేషన్లో ఒక 2 బ్యాంగిల్స్. ఇది వచ్చేసి జర్దోజీ వర్క్ బ్యాంగిల్స్ లెమన్ ఎల్లోలో ఒక 2 చేయించుకున్నారు. సో సేమ్ ఇలాంటివి ఒకసారి బెంగళూరుకి చేసి పంపించాను ఒక మేడంకి. సో ఆ మేడం లాంటివి ఈ మేడం కూడా చేయించుకున్నారనమాట, బాగున్నాయి అనేసి. సో ఇవి వచ్చేసి రెడ్ కలర్ క్లిప్ స్టోన్స్ని, ఓవెల్ షేప్ క్లిప్ స్టోన్స్ని యూజ్ చేసి మధ్యలో కూడా ఇలాగ క్లిప్ స్టోన్స్ని పెట్టి ఇలా అయితే డిజైన్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇది మెరూన్ కలర్ అండి. టోటల్ మెరూన్లో చేయమన్నారనమాట, 2 హ్యాండ్స్కి వేరే కుందని యూజ్ చేయకుండా, అందుకనేసి మెరూన్లో ఇలా చేసాము. Maroon clip stones and maroon moons use చేసి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆర్డర్లో నా ఫేవరెట్ బ్యాంగిల్స్ అండి. అంటే నేను ఓన్గా అసలుకి ఏమన్నారంటే ఒక పీచ్ కలరే ఉండాలి, ఇంకా ఏ కలర్ ఉండకూడదు, అలా ఏదైనా చేసిందో అనేసి అన్నారనమాట. నీ ఇష్టం ఏ డిజైన్ చేసినా ఏమీ లేదు, ఒక 2 బ్యాంగిల్స్ కావాలి అన్నారు. సో నేను నా ఐడియా తోటి కొంచెం నా దగ్గర పీచ్ అయితే ఈ ఓన్లీ క్లిప్ స్టోన్స్, ఈ డ్రాప్ క్లిప్ స్టోన్సే ఉన్నాయండి. సో వీటితో ఏం చేయగలను అని ఆలోచించి ఈ డిజైన్ అయితే క్రియేట్ చేశాను అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి, చూడండి ఒకసారి. నిజంగా మీకు ఫోన్లో ఎలా కనిపిస్తుందో కానీ బయట అయితే షైనీ మామూలుగా లేదనమాట, భలే షైన్ అవుతున్నాయి బ్యాంగిల్స్. నెక్స్ట్ వచ్చేసి ఇవండి. ఇది వచ్చేసి ప్యూర్ సెరామిక్ వైట్లో చేయించుకున్నారనమాట. సో చూసారు కదా, ప్యూర్ సెరామిక్ వైట్లో చేయించుకున్నారు ఒక 2 బ్యాంగిల్స్. అండ్ ఇవి వచ్చేసి మీకు రెడ్ అండ్ సెరామిక్ వైట్ కాంబినేషన్లో చేసామండి. నెక్స్ట్ వచ్చేసి ఇది సెట్ అనమాట. టోటల్ చూసారు కదా, ఇది మొత్తం సైడ్ వచ్చేసి జర్దోజీ వర్క్ బ్యాంగిల్స్ వస్తాయి. మిడిల్లో వచ్చేసి లావు కడి బ్యాంగిల్ వచ్చింది. ఇది మొత్తం కూడా yellow and pink colour set అండి. నిజంగా ఈ సెట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇదే సేమ్ సెట్ ఆల్రెడీ నేను ఒక కస్టమర్కి చేశాను, బట్ అప్పుడు కొంచెం బిజీ వల్ల మేకింగ్ వీడియో కానీ షార్ట్ కానీ నేను అప్లోడ్ చేయలేకపోయాను. సో ఇదే సెట్ ఆ మేడం చూసి నేను ఫొటోస్ పెట్టమంటే పెట్టాను అనమాట. సో మేడం చూసి ఇదే set same as it is చేయమన్నారు. సేమ్ యాజ్ it is అయితే ఈ సెట్ చేశానండి.
నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నమాట. ఇవి వచ్చేసి మామూలుగా మనం 4 కట్ బ్యాంగిల్ మీద చేస్తాం కదండి. 4 బ్యాంగిల్స్ మీద ఇలాగా మనం వి షేప్ కుందన్స్ యూజ్ చేసి చేస్తాం కదా 4 కట్ మీద. అలా కాకుండా నాకు 2 కట్ మీద సేమ్ డిజైన్ కావాలి అనేసి అన్నారనమాట. సో వి షేప్ని ఇలాగా 2 లైన్స్ స్టిక్ చేసేసాను 2 కట్ మీద. సో నేను ఏంటంటే ఇలా విడిపోకుండా కలిసి ఉంటాయి అనమాట. 2 బ్యాంగిల్స్ లా వేసుకోవచ్చు, బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి బేబీ పింక్లో ఇలాగ ట్రయాంగిల్ షేప్ కుందన్స్ యూజ్ చేసి చేసాము. ఇది వచ్చేసి నార్మల్గా చేయించుకున్నారండి, ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఈ సెట్ అనమాట. సో ఈ సెట్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మీకు Krishna blue and white colour and gold colour కాంబినేషన్లో అయితే చేసాము. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఈ సెట్ని ఎప్పుడు కూడా నేను 2 కలర్ కాంబినేషన్స్లో చేసేదాన్ని అండి. బట్ ఈసారి మటుకు వైట్ అండ్ గోల్డ్తో ఒక కలర్ని కంబైన్ చేసి చేశాను అనమాట. నిజంగా ఈ సెట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇవండి. ఇది వచ్చేసరికి నార్మల్గా మనకి గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ ఒక 2 చేయించుకున్నారు. అండ్ ఇవి వచ్చేసి బ్లూ కలర్ అండి, blue and sky blue colour zircon design కదా, 2 4 కట్ మీద. సో ఇవి ఒక 2 చేయించుకున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇదండి. ఇవి కూడా మనం చేసామండి. బట్ అప్పుడు ఏంటంటే గోల్డ్ బేస్ మీద చేసామన్నమాట, కింద థ్రెడ్ గోల్డ్ వేసి. బట్ ఈ మేడం ఏంటంటే నాకు కింద కూడా వైట్ కలర్ థ్రెడ్డే చుట్టి పైన ఇలాగ వైట్ కలర్ క్లిప్ స్టోన్స్ని పెట్టు అనేసి అన్నారనమాట. సో నేను అలాగే చేశాను. సో ఇవి వచ్చేసి పర్పుల్ బ్యాంగిల్స్ ఒక 2 చేయించుకున్నారండి క్లిప్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదండి. ఇది వచ్చేసి 3D rose design అనమాట, పింక్ కలర్లో చేయించుకున్నారు. అండ్ ఇవి వచ్చేసి మనం ఫ్లవర్ సీక్వెన్స్ మోడల్ అయితే ట్రై చేసి మీకు చూపించాను కదా, సేమ్ మోడల్ చేయించుకున్నారనమాట. సేమ్ కలర్ కాంబినేషన్ కూడా నాకు సేమే కావాలని సేమే చేయించుకున్నారండి. అండ్ ఈ సెట్లో బాగా పెద్ద సెట్ ఏది అంటే ఆ ఎల్లో కలర్ అండ్ ఇదండి. సో చూసారు కదా, ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అనమాట. పర్పుల్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో చేసాము. సో నిజంగా సెట్ అయితే ఎంత హెవీగా ఉండాలో అంత హెవీగా ఉంది. అండ్ ఇంకొక విషయం, బాగా కలర్ కాంబినేషన్ బాగుంది, చాలా అంటే చాలా బాగుందండి. వేసుకుంటే కూడా చాలా నిండుగా అనిపించింది, భలే షైనీగా ఉంది. అన్నీ కూడా గ్లాసీ కుందన్స్ యూజ్ చేసాం కాబట్టి నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సో ఇవన్నీ కూడా చూసారు కదా, 6 I shape kundans, sugar beads and square వచ్చేసి గ్లాసీ యూజ్ చేసి మనం మన దగ్గర మెయిన్ ఎందుకు అంత లుక్ రావడానికి కారణం ఏంటి అంటే మనం ఏ కలర్కి ఆ కలర్ థ్రెడ్ యూజ్ చేయడానికి ట్రై చేస్తామండి. సో దానివల్ల ఏంటి అంటే ఇంకా సెట్ లుక్ చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మనకి సెమీ డాటర్లోనూ కొంచెం దగ్గర దగ్గరగా వస్తాయి కదా, సో అవి యాడ్ చేశాను అనమాట మధ్య మధ్యలో అక్కడక్కడ, అదే బ్యాంగిల్కి బ్యాంగిల్కి మిడిల్లో అవి అయితే యాడ్ చేశానండి. ఇది వచ్చేసి ఫైనల్ సెట్ అనమాట. ఇంకా వచ్చేసి ఇవి రబ్బర్ బ్యాండ్స్ అండి. నేను 3 సెట్స్ చూపించాను కదా, ఒకటి వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషనే కావాలి అనేసారు. సో ఇంకో కలర్ యూజ్ చేయకుండా టోటల్ కూడా ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఒక రబ్బర్ బ్యాండ్ చేసాము. ఇది వచ్చేసి దీనికంటే purple and pink colour set కాంబినేషన్లో purple and pink colour rubber band అయితే చేసాము.
నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ అండ్ ఎల్లో కలర్ సెట్కి చేసామన్నమాట, pink and yellow colour combination. Next వచ్చేసి 2 శారీ పిన్స్ అనమాట. ఇది యాక్చువల్లీ ఏంటి అంటే నేను ఒక సెంటర్ క్లిప్ మీద దీనికే చేసినప్పుడు చెప్పాను కదా ఆల్రెడీ ఇది ప్రీవియస్గా చేశాను అనేసి. సో దీనప్పుడు ఒక మేడం, ఆ మేడం సెంటర్ క్లిప్ కూడా చేయించుకున్నారు ఈ డిజైన్ తోటి మన దగ్గర. సో అదే డిజైన్ నాకు శారీ పిన్ మీద కావాల్సింది అంటే సేమ్ డిజైన్ని శారీ పిన్ మీద అయితే డిజైన్ చేసామండి. ఇంకోటి వచ్చేసి నాకు ప్యారెట్ గ్రీన్లోనే ఫుల్ ప్యారెట్ గ్రీనే ఉండాలి, ఇంకో కలర్ ఉండకూడదు అంటే ఇలాగ ప్యారెట్ గ్రీన్ స్క్వేర్ కుందన్స్తో ఇలా అయితే డిజైన్ చేసామన్నమాట. సో చూసారు కదండి, మనమైతే ప్రతి వీడియోకి గివ్ అవే కండక్ట్ చేస్తున్నామని మీకు తెలుసు కదా. సో మార్నింగ్ చేసిన వీడియోకి గివ్ అవే ఎవరు గెలుచుకున్నారు అనేది ఈ వీడియోలో యాడ్ చేస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అలాగే ఈ రోజు ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకుంటారో చూద్దాము. సో చూసారు కదండి, ఈ బ్యాంగిల్ కలెక్షన్ మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మీకు ఏ సెట్ బాగా నచ్చింది అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ రోజు ఈ వీడియో ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.